అలాగే మన తెలుగుదేశంలో కూడా రాష్ట్ర స్థాయి పదవుల్లో ఆయన ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఆయన. మరి అటువంటి వ్యక్తి ఇవాళ వారు కూడా మా సోదరులు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా సురేందర్ రెడ్డి గారు మహానుభావుడు, ఆయన యువకుడు, ఉత్సాహవంతుడు. మరి ఆయన కర్పూర్కి వంటి చేత్తో, ఎందుకంటే అక్కడ ఎవరైనా చేస్తే ఆ చూస్తారే తప్ప మొన్న కూడా అద్భుతంగా ఆయన కర్పూర్లో నాటక పరిస్థితులు రెండు రోజుల పాటు నిర్వహిస్తే మన అలాగే సినిమా యాక్టర్ ఎవరండి నాగిరెడ్డి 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 తీసుకొచ్చారు. చక్కగా కార్యక్రమాలు చేశారు. అలాగే మరి వారు కూడా పాపం ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి వారి మిత్రులు కూడా రాజమండ్రి నుంచి వారు దీన్ని ఇక్కడ తీసుకురావడానికి రైల్వే స్టేషన్లో వేచి ఉండి సురేందర్ రెడ్డి గారు ప్రయాణం చేసి అంత దూరం నుంచి వారు తెచ్చినందుకు రాజమండ్రి వారికి కూడా హృదయం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దంపతుల గురించి వారి పిల్లలతో సహా మరి సకుటుంబంగా విచ్చేసి మరి ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసినటువంటి వారిద్దరికీ కూడా ధన్యవాదాలు. వారి నిజంగా ఆతిథ్యం ఈ సభలన్నీ జరిగినప్పుడు కూడా వారి ఇంట్లోనే వారు స్వయంగా దగ్గరుండి వంట చేయించి భోజనాలు అందరికీ పెట్టినటువంటి గొప్ప వ్యక్తులు, వారికి ధన్యవాదాలు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా గొప్ప గొప్ప వ్యక్తులందరినీ మనం తీసుకురావటం, వారందరూ కూడా మన ఆహ్వానాన్ని మన్నించి అంగీకరించడం కూడా చాలా గొప్ప విశేషం. అలాగే మాకు ఈ మధ్య మన ఈ మధ్య కాలంలో గవర్నర్ గారు పదవి విరమణ చేసినటువంటి మా మాణిక్యాలరావు గారు కళాబంధు కైండ్నెస్ సొసైటీ అనేది స్థాపించి భారతదేశంలో ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి చాలా విదేశాలకు వెళ్ళిపోయి ప్రలోభపడి అప్పు చేసి లక్షల రూపాయలు వెచ్చించి అక్కడ బలవన్మరణం వారు పెట్టే చిత్రహింసలకి బలై అక్కడ సరైన వీసా పాస్పోర్ట్ లేక ఈ దేశానికి వచ్చి దారి లేక అక్కడ చనిపోయిన వాళ్ళకి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన మృతదేహం రాదు. అలాంటి దాన్ని ఆయన ఇతర దేశాల నుంచి తెప్పించి వారింటికి మరి చేర్చేటువంటి గొప్ప దయాగృహుడు మా మాణిక్యాలరావు. అలాగే మన కళా సంస్థ కూడా అన్నిటికీ అండదండలుగా ఉంటారు. అలాగే లయన్స్ క్లబ్ మరి చేసే కార్యక్రమాల్లో కూడా కళా సంస్కృతి కార్యక్రమాలు ప్రోత్సహించాలని మన పాలకొల్లు బాబ్జీ గారు కానీ, మా రవీంద్రనాథ్ గారు కానీ, చిన్నమల్లి సత్యనారాయణ గారు కానీ, మా మాణిక్యాలరావు గారు వీళ్ళందరూ కూడా లయన్స్ క్లబ్ తరఫున కూడా మరి అద్భుతంగా తోడ్పడుతున్నందుకు వారు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముందుగా ఈ సభా కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు నూతలపాటి స్వామి గారిని మరి కళాశాల వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఈరోజు పర్టికులర్గా నాటకం చూడాలనే భావంతో ముందుగా వచ్చి నాటకాన్ని ముందు సీట్లో కూర్చుని చూసిన తర్వాత చాలా చాలా అనుభూతి పొందాను. గతంలో చూస్తున్న దానికి ఇప్పటికి ఎంత వ్యత్యాసం వచ్చిందంటే, ఆ డైలాగు డెలివరీలో మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తూ ఉండేవి. ఇక్కడ ఒక గ్యాప్ లేదు, ఒక ప్రాంప్టింగ్ లేదు, ఆ ఎక్స్ప్రెషన్లో ఎక్కడ బ్యాలెన్స్ తప్పలేదు. ప్రతిదీ ప్రతి క్యారెక్టర్ కూడా అద్భుతంగా చేసినటువంటి ఆ పాలపల్లు ఆ టీం అంతటి కూడా నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అంటే ఎంతో కృషి, ఎంతో కృషి చేస్తే కానీ రాదు, సాధన చేస్తే కానీ. మరి ఈ నాటక రంగమైనా ఇలా సాంస్కృతిక రంగమైనా అంత కృషి చేస్తేనే ఆ రంగాల్లో నిష్ణాతులు అవుతారు. మరి అలాంటి నిష్ణాతులకి ఎంకరేజ్మెంట్ చేసినటువంటి ఈ కేంద్రం, ఈ బివిఆర్ కేంద్రం చాలా ధన్యం. ఈ బివిఆర్ కేంద్రం ప్రజల మనసులో ఎప్పుడూ చిరస్థాయిగా ఉంటుంది, కలకాలం ఉంటుంది. దానికి పాటుపడిన రామారావు గారు, వారికి సహకరించిన ప్రతి ఒక్కరూ, పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక అభివృద్ధి తెలియజేస్తున్నాను. మరి మా తణుకులో ఓపెన్ నాటకం ఉంటుంది. నా వైఫ్ ముఖ్యమంత్రి ప్రెసిడెంట్గా కట్టారు. కానీ దురదృష్టవశాత్తు అక్కడ జరగట్ల కార్యక్రమాన్ని గతంలో కూడా నేను చెప్పాను. మనం ఒక టీం తయారు చేసి అక్కడ కూడా చేయాలి, అక్కడ కూడా చేసి అక్కడ రెగ్యులర్గా రెగ్యులర్గా చేసుకుంటే మరి మరి అక్కడ తణుకు కూడా షణ్ముఖ త్యాగరాజు గారు రెండు నాటకం చాలా మంది అనేక కళాకారులు ఉన్నారు. ఇలా దానికి గ్యాప్ వస్తే మర్చిపోతారు. గ్యాప్ రాకుండా మీలాగా నడుము బిగించుకొని చేస్తుంటే మన యొక్క హిస్టరీ, మన కల్చర్ ఇదంతా కొనసాగుతూ ఉంటుంది. మరి మా మనవడు వచ్చాడు, చూస్తున్నాడు, చూస్తూ చూస్తూ సడన్ గా ఆ తల్లి పాత్ర కళ్ళంట నీళ్ళు పెట్టగానే, ఏ తాతయ్య ఆ ఏడుస్తుంది అని చెప్పాడు. అంటే చిన్న వయసులో అంత ఫీల్ అయ్యి, అంటే ఒక క్యారెక్టర్ అనేది సహజంగా, అంటే వేరే పెట్టుకోకుండా ఏమి లేకుండా సహజంగా క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రదర్శన ఆ చిన్న పిల్లవాడి మనసు కూడా హత్తుకుంది. అలాగే ఎంతో ఇతివృత్తం, ఎంత మంచి ఇతివృత్తం ఈనాడు సమాజంలో ఎక్కువగా జరుగుతున్నటువంటి ఇలాంటి గ్యాప్స్, మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలు అయిపోవడం, మళ్ళా మానవ సంబంధాలు ఎంత గౌరవించాలని చెప్పడం, తల్లిదండ్రులకి, పిల్లలకి, స్నేహితులకి అందరికీ బ్రహ్మాండ మెసేజ్ ఇచ్చినటువంటి ఆ నాటక టీం అందరికీ కూడా మరొకసారి అందరూ చెప్పుకుంటూ, మరి ఈ రోజు అనేక రాష్ట్రాల నుంచి వచ్చారు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా చాలా నిష్ణాతులు. నాకైతే ప్రతి ఒక్కరి చేత కొన్ని విషయాలు మాట్లాడితే వినాలని ఉంది, మరి కారణం లేదు కానీ, ఎందుకంటే మీ అందరి దగ్గర అంత సబ్జెక్ట్ ఉంది, మీరందరూ కూడా మీ మీ ఫీల్డ్లో ఎంతో కృషి చేశారు. అందువల్ల ఈ యొక్క సెలెక్ట్ అయిన వాళ్ళ చేత కొంచెం రాయించండి, ఒక బుక్ షీట్ ఒకటి వేపిస్తే వారి వారి యొక్క ఏ ఫీల్డ్లో వారు సాధించారు, ఏం చేశారు, ఇదంతా చూస్తే రికార్డ్ కింద ఉంటుంది. మరి ఈనాడు ఈ పురస్కారం పురస్కారానికి పొందిన మీరందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ పురస్కారం అనేది చాలా గొప్ప పురస్కారం. అంటే దాని విలువ ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ మనస్సులోంచి వచ్చింది, మంచి వేదిక నుంచి వచ్చింది, ఈ వేదిక మీద అనేక మంది పెద్దల ద్వారా వచ్చింది, బ్యాలెన్స్గా వచ్చింది, ఒక రియల్ క్వాలిటీ ఓరియంటెడ్గా వచ్చినటువంటి పురస్కారం కనుక ఈ పురస్కారానికి ఎక్కువ విలువ ఉంటుంది. మరి మీరందరూ కూడా సమాజంలో చేస్తున్న సేవకు మరొకసారి అభివృద్ధి తెలియజేసుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక తెలియజేస్తాను.
ఓ సామాన్య కుటుంబంలో పుట్టిన వ్యక్తిని, రాజకీయంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తిని, కళలు కళాకారులు కొన్ని కార్యక్రమాల్లో నేను తరచూ పాల్గొనేటువంటి వ్యక్తిని, నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీ అందరి మధ్యలో నిలబెట్టినటువంటి రామారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా. అది మీ అందరి కోపం రావచ్చు. రామారావు గారు మా విశాఖపట్నంలో ఎందుకు పుట్టలేదు? ఇది మీకు ఎవరికైనా కోపం రాదు. మా విశాఖపట్నంలో పుట్టుంటే నిజంగా ఇలాంటి కళలు మీ విశాఖపట్నాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. ఏదైనా మీ ఊర్లో పుట్టినందుకు, Tadepalligudem లో పుట్టినందుకు మీరు అందరూ అదృష్టవంతులు. అంచేత ఈరోజు ఇక్కడ కార్యక్రమం మరి ఎంతో బాధ్యత తీసుకొని ఆయన కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఇలా నాటిక చూసాం. నిజంగా అవి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరూ కూడా మన గుండెల మీద మనం చేసుకుని ఆలోచన చేసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి నాటికలు. నాతో పాటు పెద్దలు వచ్చారు, మా విశాఖపట్నం కళాకారులు ఉన్నారు, జీవిస్తారు వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళు వచ్చారు. నేనైతే ఇవాళ కోరుతున్నా, ఇంకా మిగతా విషయాలు చెప్పదలుచుకోలే. మరి ఎమ్మెల్సీ గారు ఈ చిన్న కార్యక్రమం అనుకున్నా, గతంలో ఎన్నోసార్లు వచ్చిన ఈవేళ ఒక పదవిలో ఉంటూ ఓ రెండు లక్షల మందికి, ఎమ్మెల్యే అయితే రెండు లక్షలు, ఎమ్మెల్సీ అంటే ఒక ఇరవై లక్షల మందికి ఆ సమాధానం చెప్పి వారి కోసం పనిచేసేటువంటి వ్యక్తి. ఆయన సమయాన్ని కేటాయించుకొని తన మనమల్ని కొడుకుని కూడా తీసుకొచ్చి పాల్గొనడం అంటే ఇది నాకే రాజకీయం అనేది వద్దండి, ఒక పట్టుదల ఏంటి, దీంట్లో ఏం జరుగుతుంది అనేటువంటి దానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్సీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఇప్పుడున్న ప్రభుత్వానికి ఒక సూచన చేయదలుచుకున్నాను. ఇందాక చూసాం నాటిక, అలాంటి నాటికలు చాలా ఉన్నాయి, చాలా చేస్తున్నారు. మనం టీవీల్లోనూ లేదంటే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో చాలా ప్రచారాలు చేస్తున్నాం, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. మరి ఎమ్మెల్సీ గారు అవసరమైతే పార్టీలకు అతీతంగా రేపు శాసనసభ విధానసభలో మాట్లాడాలి.
ఏంటంటే ఈ నాటికల్ని ఎవరైతే చేస్తున్నారో ప్రభుత్వం ఉచితంగా ప్రదర్శన చేసేటటువంటి అవకాశాన్ని చట్టం చేయాలి. అంటే ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఎవరో దగ్గర డొనేషన్ చేసి ఈ స్టేజ్ పెట్టుకొని ఎన్ని కష్టాలు పడుతున్నారు. అది కాదు, ఇలాంటివి సెలెక్ట్ చేసి ఒక ఇరవయో ముప్పయో రాష్ట్రంలో లేదా జిల్లాకు ఒకటో జిల్లాకు రెండో నాటికలు తీసుకొని ప్రజలకు ఉపయోగపడేది, ప్రజలకు మంచి సందేశాన్ని ఇచ్చేది, యువతరాన్ని ముందుకు మంచిగా నడిపించేది వాళ్ళు సెలెక్ట్ చేసుకొని ప్రభుత్వమే ప్రతి జిల్లాలో ప్రదర్శనలు ఏర్పాటు చేసేటటువంటి చట్టాన్ని తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను. మీరు మాట్లాడండి, కాదు మేము లెటర్ రూపంలో మీకు ఇస్తాం.
ఘంటాపరంగా చెప్పడానికి ఏమాత్రం సిగ్గుపట్టలేదు మేము. ఎందుకంటే అన్ని జిల్లాలు అనంతపూర్ నుంచి శ్రీకాకుళం వరకు ఏకగ్రీవంగా వచ్చే ఒకే ఒక్క పేరు రామారావు అన్న పేరు అని చెప్పేసి నాకు తెలియజేస్తూ భవిష్యత్తులో అన్నకు మంచి అవకాశాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను చెప్పారు. ఇప్పుడు ఎంతో మంది కళాకారులకి కళల ప్రోత్సాహంగా అవార్డ్స్ ఇస్తున్నారు. అలాంటి అవార్డు Tadepalligudem లో ఉన్నటువంటి రామారావు లాంటి వారికి కూడా ఒక అవార్డు, ఒక గుర్తింపిస్తే ఈయన Tadepalligudem కాదు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు కూడా పనిచేస్తారు. అది ప్రభుత్వం ద్వారా అది కూడా జరిగితే బాగుంటుందని మీ అందరికీ మనం చేస్తూ మీ అందరికీ నమస్కారం.
Padmashri అయితే బాగుంటుంది సార్.
నాటక పోటీల సందర్భంగా రెండవ రోజు ఉగాది పురస్కారాన్ని అందుకుంటున్న సురేందర్ రెడ్డి గారికి, అచ్యుతరామరెడ్డి గారికి, అలాగే బుజ్జి గారికి, అలాగే నా సోదరుడు రఘు గారికి, ధర్మారావు గారి సతీ సమంతులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందున్న ప్రేక్షక దేవుళ్ళకి నమోవాకాలు.
బివిఆర్ కళా కేంద్రం, Tadepalligudem, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఉగాది విశిష్ట సేవా పురస్కారం శ్రీ దాడి సత్యనారాయణ గారికి మాజీ జీవీఎంసీ మేయర్ కార్పొరేటర్ అభినందన శ్రీ చందనం. పరోపకారాయ సతాం విభూతయ. మహాత్ముల ఔన్నత్యమంతా పరుల మేలు కోసమే. దాడి వంశ శ్రేష్ఠ దేదీప్యమాన బాటలు నడిచిన శ్రీ దాడి నారాయణ శ్రీమతి వీరమ్మ పుణ్య దంపతుల సత్సంతానంగా పది ఏడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో విశాఖపట్నంలో జన్మించి సత్యనారాయణ నామధేయును ధరించి జనుల హృదయాలలో మెదిలి నాయక శ్రేష్ఠులై కదలి సుశోభిత సాగర తీర విశాఖ నివాసులై దాడి ఇంటి పేరైన దయార్ద్ర హృదయులై స్నేహశీలత సదయులై వర్ధిల్లు దాడి వంశ శ్రేష్ఠ మీ జీవన గమనం తేజోవంతం. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా చిన్నతనం నుండి కళలు, క్రీడలు, సామాజిక సేవ కలబోతగా మీరు కదిలారు. ఆ నేపథ్యం నుండి రాజకీయ ప్రవేశం లభించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు నట సార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు తెలుగుదేశం పార్టీలో కీలక కార్యకర్తగా వివిధ హోదాలలో అగ్రతాంబూలం అందుకున్నారు. అందాల విశాఖ మున్సిపల్ కార్పొరేటర్ గా అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. ఆపై డిప్యూటీ మేయర్ గా ఐదేండ్లు విశాఖ జీవీఎంసీకి సేవలను అందించారు. అటుపై మేయర్ గాను మేలైన పాటతో మేఘమాలలంత ఎత్తుకు ఎదిగారు. చల్లని వర్షంలా ప్రజల హర్షం పొంగేలా పేరైన కార్యక్రమాల పూలమాలను ప్రజలకు అందించారు. వృత్తి వ్యాపారమైన ప్రవృత్తి అపార కళారాధన. ఆ బాటలో కొన్ని సినిమాలు నిర్మించారు, మరి కొన్ని సినిమాలలో నటించారు. కళలు దైవదత్తాలు, మానసికోల్లాసాలు. వాటి అనువర్తితులై విశాఖ పరిసర ప్రాంతాలలో ఏ సాంస్కృతిక కార్యక్రమం జరిగినా మీ ప్రవేశకు ప్రసూన జల్లులా కురుస్తుంది, కీర్తించింది. ఇప్పుడు మా బివిఆర్ కళా కేంద్రం ఉగాది విశిష్ట సేవ పురస్కారంతో మీకు అభినందన చందనాన్ని అందించింది. నట నారసింహ, ఆనందంగా అందుకోండి. ఆత్మీయ సమర్పణ శ్రీ బుద్దాల వెంకట రామారావు, వ్యవస్థాపకులు బివిఆర్ కళా కేంద్రం, అక్షరాకృతి డాక్టర్ పి రామచంద్రరావు గారు, తెలుగు పండితులు. శుభమూల్యం.
ధన్యవాదాలు. ఇందాక రూములో కలిసినప్పుడు స్పందన అంటూ నాకు మైక్ ఇవ్వకండి అని చెప్పేసి ఇందాక అడిగారు. మీకు స్పందన అనేది మీరు చేతల్లో చెప్తారు తప్ప మాటల్లో చెప్పరనేది సవినయంగా తెలియజేసుకుంటూ పెద్దిరాజు.
కొలమానాలు, అనాథాశ్రమములు, వృద్ధాశ్రమములు, పేదలకు అన్నదానం, హైందవ ఆధ్యాత్మిక మందిరం నిర్మించడంలో నీ సేవా తత్పరతకు నిదర్శనాలు. ఎన్నో అవార్డులు, రివార్డులు, మరెన్నో పురస్కారాలు, శిఖరాలు నిన్ను వరించి మురిసి తరించాయి. మంజుల మనోజ్ఞ మనస్వి, ఉన్నత కుటుంబం వెలిగి, ఉన్నత భావ సంపన్నుగా ఎదిగి, నిజాయితీకి నిలువుటద్దంగా, నిగర్విగా, నిరాడంబరునిగా, మంచితనానికి మారుపేరుగా కీర్తికెక్కిన నీ జీవన గమన గమనం జన్మ సాఫల్య పరిమళ ఫలితం. మీ పరిపూర్ణ జీవితం సర్వ మానవాళికి ఆదర్శప్రాయం, మార్గనిర్దేశం. ఆదర్శవంతమైన గృహ యజమానిగా, పారిశ్రామిక ఆధ్యాత్మికవేత్తగా, సామాజిక సేవా పరాయణుడిగా, మానవత్వం మూర్తిపించిన మానవతావాదిగా, హిందూ సనాతన సాంస్కృతిక సంప్రదాయాలను మానవాళికి అందించడానికి మీరు చేస్తున్న సేవ కడు శ్లాఘనీయం. సీతారామరాజు స్మారక కళావేదిక కాకినాడ అధ్యక్షులుగా సాధించిన దానికి సాకారంగా సాగించిన జీవన యాగానికి దక్కిన ఫలయోగంగా మా బివిఆర్ కళాకేంద్రం మీకు అందిస్తుంది ఉగాది సేవా పురస్కారం. ఆప్యాయంగా అందుకోండి. బివిఆర్ కళాకేంద్రం అక్షరాకృతి జవ్వాది దాసరి శ్రీనివాస్, భీమవరం. నేనున్నానంటూ వాటి ఆటలు కట్టిస్తూ, శౌర్యపు సింహంలా ధైర్యపు ఊపిరిలా నిలుస్తూ, ప్రజా సంక్షేమమే తమ అభిమతం అంటూ కొప్పోలు పంచాయతీ సర్పంచ్, అవిభక్త ఆంధ్రప్రదేశ్ సర్పంచుల ఛాంబర్ ఉపాధ్యక్షునిగా ప్రజా మనుషులు గెలిచిన ప్రజా సేవకుడు, సైనికుడు అయినావు. కళలకు ప్రసిద్ధి కాంచిన ఒంగోలు పట్టణంలో ఎన్టీఆర్ కళా పరిషత్ ద్వారా సాంస్కృతిక నాటక కళలపై మక్కువ ఎక్కువై సాంస్కృతిక వైభవాన్ని కొప్పోలులో చాటాలనే దృక్పథంతో కొప్పోలు కళా పరిషత్ స్థాపించి కళాకారుల అభ్యున్నతికి సహాయపడుతూ సామాజిక సేవతో పాటు కళాసేవ చేస్తున్న మానవతావాది మన రఘు. మీరు ఇలానే ప్రజాప్రతినిధిగా మరిన్ని కీర్తి శిఖరాలను అధిరోహిస్తూ అమోఘమైన, అద్భుతమైన, అనిర్వచనీయమైన ఫలితాలతో, విజయాలతో, నిత్యం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంతాలతో వర్ధిల్లాలని మనసారా ఆకాంక్షిస్తూ మా బివిఆర్ కళాకేంద్రం అందిస్తుంది ఉగాది సేవా పురస్కారం. అందుకోండి. అక్షరాకృతి జవ్వాది. మాకు పూలబాట. జీవితపు లోతుల్లో ఏ వెలుగు నీడ ఎదురైనా, ఏ జడివాన సవ్వడి వినపడినా అదరకుండా బెదరకుండా సేవా సామ్రాజ్యంలో ఆచరణార్థం వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ ఉన్నత విలువలతో కూడిన మీ కృషికి, సేవా నిరతికి, మానవత్వం నిండిన మీ మనసుకు ఎన్నో అవార్డులు మీ గృహాన్ని అలరించిన శుభతరుణాన చెదురుకో నూలుపోగుల మీకు మా బివిఆర్ కళాకేంద్రం నేడు ఉగాది సేవా పురస్కారం మీకు అందిస్తుంది. అందుకోండి మహాశయ. అక్షరాకృతి. వీరికి గురుప్రసాద్ గారనే సన్మిత్రులు రాజమండ్రి నుంచి విచ్చేస్తున్నారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం.
సార్ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
విప్లవడమే దీక్షగా మీ మహోన్నతకు, మనోజ్ఞతకు, మరుపురాని మానవతకు అందించే అక్షరాభివందనం. మీ భార్యాభర్తలు ఇరువురు ఉత్తమ సంగీత విద్వాంసులు, మధుర గాయకులు. అందుకు నిదర్శనమే ఎన్నో అవార్డులు, మరెన్నో రివార్డులు మీ గృహసీమకు అలంకార భూషణాలయ్యాయి. ఛత్తీస్గఢ్ తెలుగు మహాసభల నిర్వహణలో మీ క్రియాశీలక పాత్ర అభినందనీయం, హర్షణీయం. బైపల్లి యువజన సేవా సంఘం అధ్యక్షునిగా మీ సేవలు కడు శ్లాఘనీయం. కృషితో ఋషులైన మీకు మా బివిఆర్ కళాకేంద్రం నేడు పవిత్రమైన విశ్వావసునామ సంవత్సర ఉగాది సేవా పురస్కారం మీకు అనురాగంతో అందిస్తున్నాం. ఆప్యాయంగా అందుకోండి. అక్షరాకృతి జవాబు.
మరికొద్ది క్షణాల్లో శ్రీ మధుకూరి ఆర్ట్స్ క్రియేషన్స్ చిలకలూరు వారి చిలకలూరు.
వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి వారికి బివిఆర్ గారిచే చిరు సత్కారము.
వా- వారు వెంకన్న గారు, సార్ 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 కొద్దిగా సహకరించండి, సహకరించండి సార్, ఇలా చూడండి.
రండి.